విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
తెలంగాణలో ప్రస్తుతం హైడ్రా సంచలనంగా మారింది. చెరువులు, ప్రభుత్వ స్థలాలలో అక్రమ నిర్మాణాలపైన హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. cm revanth reddy హైడ్రా కాన్సెప్ట్ను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో పక్కా ప్రణాళికతో హైడ్రా ముందుకు వెళ్తుంది. అనేక సవాళ్లను అధిగమిస్తూ బాధితులకు న్యాయం చేయడమే లక్ష్యంగా హైడ్రా పనిచేస్తుంది. అయితే హైడ్రా పైన పలువురు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీంతో హైడ్రాపై విష ప్రచారాన్ని మానుకోవాలని ప్రభుత్వం చెబుతోంది. భూగర్భ సంపదను కాపాడడంతో పాటు వాతావరణ సమతుల్యతలను రక్షించే లక్ష్యంతో హైడ్రా ఆవిర్భవించింది. అందులో భాగంగా అడుగంటిపోతున్న భూగర్భ జలాలను సంరక్షించడం, వాతావరణాన్ని కాలుష్య కోరల నుంచి విముక్తి కల్పించి భావితరాలకు ఓ చక్కటి పర్యావరణాన్ని అందించే ధ్యేయంతో హైడ్రా ఏర్పడింది. ఇందులో భాగంగా హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్న చెరువులను ఆక్రమించుకొని స్వార్థ ప్రయోజనాల కోసం, అక్రమ నిర్మాణాల కోసం ఉపయోగించుకుంటున్న ఎంతటి వారినైనా హైడ్రా ఉపేక్షించేది లేదన్న విషయాన్ని గ్రహించాలి. చెరువు ప్రాంతాలను ఆక్రమించుకొని కార్యకలాపాలు సాగిస్తున్న బడా రాజకీయ నాయకుల దగ్గర నుంచి వ్యాపార దిగ్గజాల వరకు అందరికీ నోటీసులు జారీ చేసి అలాంటి చెరువులకు సంబంధించిన ప్రదేశాలను కాపాడడంలో హైడ్రా ఎట్టి పరిస్థితులలో వెనకడుగు వేయదని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. గతంలో బఫర్ జోన్తో పాటు ఎఫ్టీఎల్ ప్రాంతాలను ఆక్రమించుకొని నిర్మాణాలను చేపట్టిన వారికి నోటీసులు ఇచ్చి తొలగించిన ఉదాంతాలు కూడా లేకపోలేదు. అంతేకాకుండా హోర్డింగుల అంశంలో దిగ్గజ కంపెనీలకు నోటీసులు ఇచ్చి వాటిని తొలగించిన అంశం కూడా తెలిసిందే. ఎంతో సాహసోపేతంగా, పారదర్శకంగా వ్యవహరిస్తున్న హైడ్రా పైన పలువురు అవాస్తవాలు ప్రచురిస్తున్నారు. ఎన్నో సవాళ్లను అధిగమిస్తూ బాధితులకు న్యాయం చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న హైడ్రా పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీంతో హైడ్రా పైన విష ప్రచారాన్ని మానుకోవాలని హైడ్రా కమిషనర్ Ranganath చెప్పారు. ఫిర్యాదు అందుకున్న కొన్ని గంటల్లోనే పరిష్కారం చూపిస్తున్నామని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఏ కట్టడాన్ని విడిచిపెట్టమన్నారు. చెరువులను కాపాడి పర్యావరణాన్ని రక్షించడమే హైడ్రా ధ్యేయమన్నారు. ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్న పలు మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానళ్లు కోర్టు తీర్పుల అంశాలలో తొందరపాటు విశ్లేషణలు చేయవద్దని సూచించారు. పలుచోట్ల హైడ్రా చేసిన మంచిని ఆ కాలనీ వాసులు అభినందించారని గుర్తు చేసింది.
ఇటీవల మీరాలం చెరువు ప్రాంతంలో అక్రమంగా నిర్మించుకున్న ఇళ్లకు జీహెచ్ఎంసీ నోటీసులు జారీ చేసిన అంశంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను పలు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పూర్తి స్థాయిలో వక్రీకరించాయని హైడ్రా తెలిపింది. ధర్మాసనం ప్రస్తావించని అంశాన్ని కూడా ప్రస్తావించినట్లుగా ప్రచురించడం అత్యంత బాధాకరమని హైడ్రా ప్రకటన విడుదల చేసింది. హైడ్రా పేదవారి ఇళ్లనే కూల్చుతుంది, కానీ బడాబాబుల అక్రమ నిర్మాణాలు కనిపించవా అని కోర్టు హైడ్రాను ప్రశ్నించినట్లుగా బ్యానర్ వార్తలను ప్రచురించాయని, పలు టీవీ ఛానల్స్లో బ్రేకింగ్స్ నడిపించారని, పలు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఆకాశమే హద్దుగా రకరకాల థంబ్నైల్స్ పెట్టి బృహత్కర కార్యాచరణతో ఆవిర్భవించిన హైడ్రా లక్ష్యాలను కించపరిచే ప్రయత్నం చేశారని హైడ్రా తెలిపింది. న్యాయపరమైన అంశాలను ప్రచురించాల్సి వచ్చినప్పుడు, టీవీలో బ్రేకింగ్లు నడపవలసి వచ్చినప్పుడు లీగల్ టెర్మినాలజీ అర్థం చేసుకొని ప్రచురిస్తే ఆమోదయోగ్యంగా ఉంటుందని సూచించింది. కోర్టు ఉత్తర్వులకు సంబంధించిన ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మీడియాలో ప్రచురిస్తే దానికి ప్రాముఖ్యత ఉంటుందని తెలిపింది. అలా కాని పక్షంలో ఇలాంటి తప్పుడు కథనాల వల్ల ఉన్నత లక్ష్యాలతో ఆవిర్భవించిన హైడ్రా లాంటి ప్రభుత్వ భాగస్వామ్య సంస్థల పట్ల ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతోంది. కేవలం మీడియా సంస్థల నిర్లక్ష్యం వల్ల పొరపాటు జరుగుతోందన్న అంశాన్ని ఆయా మీడియా సంస్థలు గుర్తించాలని హైడ్రా నోట్ రిలీజ్ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.